రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలోను మరియు ఆంధ్రప్రదేశ్లోను దివ్యాంగుల కేటగిరీలో దొంగ పెన్షన్లు పొందుతున్నారని, అంటే అనర్హులు పెన్షన్లు తీసుకుంటున్నారని రెండు ప్రభుత్వాల ఉన్నతాధికారులు గుర్తించడం అనేది జరిగింది. ఈ విధంగా నకిలీ సదరం సర్టిఫికేట్లు తీసుకొని పెన్షన్లు పొందుతున్నటువంటి వారందరినీ కూడా రీచెకప్కు పంపించి వారిని రీఅసెస్మెంట్ చేయించి వారి పెన్షన్లను తొలగించాలని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించడం అనేది జరిగింది. అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా ఎక్కువగా ఎవరి పెన్షన్లు అంటే వికలాంగుల కేటగిరీలో ఏ కేటగిరీలో ఎక్కువ అనర్హులు వచ్చే అవకాశం ఉంది, ఎక్కువగా ఎవరి పెన్షన్లు డిలీట్ అయ్యే అవకాశం ఉంది అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. ముందుగా ఆంధ్రప్రదేశ్ విషయాన్ని తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టోటల్గా ఎనిమిది లక్షల మంది వికలాంగుల కేటగిరీలో పెన్షన్లు తీసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అక్కడ అధికారంలో ఉంది. ఈ టైంలో భారీగా వికలాంగుల కేటగిరీల్లో అనర్హులు సదరం సర్టిఫికేట్లు తీసుకొని మూడు వేల రూపాయలు పొందారని ప్రభుత్వం గుర్తించడం అనేది జరిగింది. ఈ విధంగా ఈ అనర్హులు పెన్షన్లు పొందినటువంటి వారిలో వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు మరియు వారి కుటుంబ సభ్యులు, వారి బంధుమిత్రులు వేల సంఖ్యలో ఈ నకిలీ సర్టిఫికేట్లు తీసుకొని మూడు వేల రూపాయలు పొందుతున్నారని ఇప్పటి ప్రభుత్వం గుర్తించడం అనేది జరిగింది. గత ప్రభుత్వం గుర్తించినా కానీ వారి పార్టీ కార్యకర్తలే కాబట్టి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అందులోనూ అక్కడ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసేటువంటి ఇక్కడ వాలంటీర్లు వారి పార్టీ కార్యకర్తల్లాగానే పనిచేసారు కాబట్టి వాళ్ళు కూడా ఏనాడు కూడా వీళ్ళు అనర్హులు, వీరి పెన్షన్లు తొలగించాలని ప్రభుత్వానికి కంప్లైంట్ చేయలేదు. కానీ ప్రభుత్వం మారిన తర్వాత ఈ వాలంటీర్లను పక్కన పెట్టి ఇక్కడ సచివాలయ ఉద్యోగులతోటి ఇంటింటికి పెన్షన్లను పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. రెండు నెలలు కూడా ఈ విధంగానే చేశారు. ఈ టైంలో ఇక్కడ సచివాలయ ఉద్యోగులు పెన్షన్లను డిస్ట్రిబ్యూషన్ చేసే సందర్భంలో వారిని డైరెక్ట్గా చూడడం అనేది జరుగుతుంది. వికలాంగుల కేటగిరీల్లో పెన్షన్లు పొందేటువంటి వారు చాలామంది అనర్హులు ఉన్నారు. వీరికి ఏమైంది, వీరికి పెన్షన్ ఏ విధంగా వస్తుంది, వీరికి అసలు సర్టిఫికేట్ ఏ విధంగా వచ్చింది అని వారు దృష్టి పెట్టి ఇందులో వికలాంగుల కేటగిరీల్లో చాలామంది నకిలీ సర్టిఫికేట్లు తీసుకొని పెన్షన్లు పొందుతున్నారని ఈ సచివాలయ ఉద్యోగులు డిఆర్డిఏ మరియు ఇతర ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం అనేది జరిగింది. ఈ విధంగా అనర్హులు బయటపడడం అనేది జరిగింది. ఇదే విషయము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలియడం అనేది జరిగింది. వారు కూడా ఈ సదరం సర్టిఫికేట్లు ఇచ్చే సందర్భంలో జాగ్రత్తగా ఇవ్వాలని, పకడ్బందీగా అసెస్మెంట్ చేయాలని ఆయన అధికారులకు, డాక్టర్లకు సూచించడం కూడా జరిగింది. అయితే ఈ విధంగా ఈ అనర్హులు పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారి సంఖ్య దాదాపుగా ఇప్పటికీ గుర్తించినటువంటి దాని ప్రకారము అరవై వేల మంది నకిలీ వికలాంగులు పెన్షన్లు తీసుకుంటున్నారని వారు గుర్తించడం అనేది జరిగింది. వీరందరినీ కూడా మళ్ళీ సదరంకు రీచెకప్కు పంపించి వారిని అసెస్మెంట్ చేయించి వీరి పెన్షన్లను తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయించడం అనేది జరిగింది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్టయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఒక ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారిలో అనేక మంది నకిలీలు ఉన్నారు, బోగస్ వారు ఉన్నారు, వీరందరినీ తొలగిస్తాము అని వారు ప్రకటించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ వృద్ధుల, వితంతుల కేటగిరీల్లో కూడా అనర్హులు ఉన్నారని, వృద్ధాప్య కేటగిరీలో ఇక్కడ వయసు లేకున్నా కానీ ఆధార్ కార్డులో వయసును మార్పించుకొని వారు పెన్షన్లు తీసుకుంటున్నారని, దీనివల్ల ఇక్కడ అర్హులైనటువంటి వారికి పెన్షన్లు రావటం లేదని, అదేవిధంగా ఇక్కడ వికలాంగుల కేటగిరీల్లో కూడా వైకల్యం లేకున్నా కానీ ఇక్కడ నకిలీ సదరం సర్టిఫికేట్ తీసుకొని పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారు చాలామంది ఉన్నారని, వీరందరినీ ఏరివేస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రకటించడం అనేది జరిగింది. అన్నట్టుగానే కాంగ్రెస్ ప్రభుత్వము ఇక్కడ నకిలీ ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారిలో వికలాంగులతో సహా, వృద్ధులతో సహా, ఇతర కేటగిరీలతో సహా వీరందరినీ ఎంక్వైరీ చేయడానికి ఇక్కడ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు బాధ్యతలను అప్పగించడం అనేది జరిగింది. ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు స్పెషల్ టీంలను ఏర్పాటు చేసి నకిలీలను గుర్తించే పనిలో వారు ఇంటింటి సర్వే చేయడం అనేది జరుగుతుంది. ఈ సర్వే చేసే సందర్భంలో ఇక్కడ నకిలీ వికలాంగులు బయటపడడం అనేది జరుగుతుంది. వీరికి వైకల్యం ఏముంది అనేది వారు ఐడెంటిఫై చేయడం అనేది జరుగుతుంది. వీరు నకిలీ వికలాంగులుగా వారు భావించినట్లయితే వారందరినీ కూడా ఇక్కడ సదరం రీచెకప్కు పంపించి వారి పెన్షన్లను డిలీట్ చేయాలని తెలంగాణ రాష్ట్ర సర్కార్ భావిస్తుంది. ఈ విధంగా రెండు రాష్ట్రాల్లో కూడా దాదాపుగా రెండు లక్షల మందికి పైగా నకిలీ వికలాంగులు మరియు ఇతర కేటగిరీ పెన్షన్దారులు పెన్షన్లను పొందుతున్నారని వీరందరినీ తొలగిస్తామని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు తెలియజేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ వికలాంగుల కేటగిరీలో ఏ కేటగిరీలో ఎక్కువగా నకిలీ వికలాంగులు వచ్చే అవకాశం అనేది ఉంది అన్న విషయాన్ని మనం పరిశీలించినట్లయితే ఇక్కడ వికలాంగుల కేటగిరీల్లో ఇక్కడ నకిలీ వికలాంగులు రావడానికి ముందుగా ఈఎన్టీ కేటగిరీ ఎక్కువగా అవకాశం అనేది కల్పిస్తుంది. ఆ తర్వాత మెంటల్ ఇల్లీనెస్ కేటగిరీ కూడా నకిలీ వికలాంగులు రావడానికి సహకారము అందిస్తుంది. ఎందుకంటే ఈ రెండు వైకల్యాలు కూడా బయటికి కనిపించనటువంటి వైకల్యాలు. ఇప్పుడు చెవిటి మూగవారు ఉన్నారనుకోండి, మూగవారైతే ఎమ్మటే గుర్తుపడతారు. కానీ ఇక్కడ హార్డ్ ఆఫ్ హియరింగ్ అంటే వినికిడి లోపము ఉంది అని చెప్పేసి వాళ్ళు సదరంకు వెళ్తారు. సదరంకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆడియాలజిస్టులు కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, వారికి సహకారము అందించి ఇక్కడ వారు ఇనెలిజిబుల్ అయినా కానీ వారిని ఎలిజిబుల్ చేసి వారికి పెన్షన్ వచ్చే విధంగా సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈఎన్టీలో చెవిటి మూగవారిలో హార్డ్ ఆఫ్ హియరింగ్లో ఆ వైకల్యం అనేది మనకు బయటికి కనపడదు. కాబట్టి ఈ కేటగిరీలో ఎక్కువగా నకిలీ వికలాంగులు నకిలీ సదరం సర్టిఫికేట్లు తీసుకొని పెన్షన్లను పొందుతున్నారు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడం అనేది జరిగింది. అంటే మిగతా కేటగిరీలో లేరా అంటే ఇక్కడ ఆర్థోపెడికల్లీ కేటగిరీలో ఉండొచ్చు, ఇతర కేటగిరీలో కూడా ఉండవచ్చు. కానీ ఈఎన్టీ కేటగిరీలో మరియు ఎంఐ కేటగిరీలో ఎక్కువగా నకిలీ వికలాంగులు వచ్చే అవకాశం అనేది ఉంది. ఇక ఎంఐ కేటగిరీని మనం పరిశీలించినట్లయితే మెంటల్ ఇల్లీనెస్, ఇక్కడ ఎంఆర్ కేటగిరీలో నకిలీలు వచ్చే అవకాశం అనేది ఉండదు. ఎంఆర్ అంటే మెంటల్ రిటైర్డ్ పర్సన్స్, వారు పుట్టుకతోనే తిక్కలోళ్ళు అయి ఉంటారు, లేదా పూర్తి స్థాయిలో మతి స్థిమితం కోల్పోయి ఇతరులను గుర్తించిన గుర్తించకుండా వారు ఏం పని చేస్తున్నారో తెలియకుండా బజార్లెమ్మటో తిరుగుతూ సొల్లుగారుస్తూ వాళ్ళు ఉంటారు. ఈ విధమైనటువంటి వారిని ఎమ్మటే ఐడెంటిఫై చేయవచ్చు, పాపం ఇతడు మెంటల్ రిటైర్డ్ పర్సన్ అని. కానీ ఎంఐ కేటగిరీలో అంటే మెంటల్ ఇల్లీనెస్ కేటగిరీలో ఎక్కువగా నకిలీలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఈ కేటగిరీలో వివిధ ప్రమాదాల వల్ల కానివ్వండి, ఈ ఇన్సిడెంట్ల వల్ల కానివ్వండి, వాళ్లకు చిన్నపాటి తలకు దెబ్బ తాకినా కానీ మాకు మతి స్థిమితము తక్కువగా ఉంది, మాకు ఏ పని చేయరాట్లేదు, ఏది గుర్తుండటం లేదు అని చెప్పేసి ఎవరినో ఒకరిని బ్రోకర్లను పట్టుకొని ఈ సదరం క్యాంప్కు అటెండ్ అవుతూ ఉంటారు. అక్కడ డాక్టర్లు వీరికి కూడా సహకరించి వీరు ఎలిజిబుల్ అయినా కానీ వారి అన్ని పనులు చేసుకోగలుగుతున్నా కానీ వారికి కొద్దిపాటి మతిస్థిమితం లేదు అని చెప్పేసి వారికి ఎలిజిబుల్ సర్టిఫికెట్ ఇచ్చి పెన్షన్ వచ్చే విధంగా చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మెంటల్ ఇల్లీనెస్ కేటగిరీలో కూడా ఎక్కువగా వికలాంగులు వచ్చే అవకాశం అనేది ఉంది. ఈ రెండు కేటగిరీల్లోనే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ హార్డ్ ఆఫ్ హియరింగ్ కేటగిరీలో అంటే తక్కువ వినికిడి లోపం ఉన్నటువంటి వికలాంగుల కేటగిరీల్లో దాదాపుగా జిల్లాకు ఎనిమిది వేల మంది ఈ నకిలీ వికలాంగులు పొందినట్టుగా ప్రభుత్వ ఉన్నతాధికారులు గుర్తించడం అనేది జరిగింది. ఈ విధంగా ఇక్కడ హార్డ్ ఆఫ్ హియరింగ్ మరియు ఎంఐ మెంటల్ ఇల్లీనెస్ కేటగిరీల్లో నకిలీ వికలాంగులు రెండు రాష్ట్రాల్లోనూ వేల సంఖ్యలో ఉన్నారు. వీరితో పాటుగా ఇతర కేటగిరీల్లో కూడా కొద్ది గొప్ప నకిలీ వికలాంగులు ఉన్నారు. వీరందరినీ ఏరివేయడానికి వీరందరినీ మరోసారి సదరం క్యాంప్కు పంపించి రీ చెకప్ చేయించాలని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు భావించడం అనేది జరిగింది. వీరందరికీ కూడా నోటీసులు రావడం అనేది జరుగుతుంది. మీరు పలానా తారీఖున సదరం క్యాంప్కు అటెండ్ కావాల్సి ఉంటుంది అని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళు వారికి ఒక నోటీసును అందజేయడం అనేది జరుగుతుంది. ఆ నోటీసు అందిన వెంటనే వీళ్ళు సదరం క్యాంప్కు అటెండ్ కావాల్సి ఉంటుంది. ఒకవేళ మేము అటెండ్ కాము అనుకుంటే మాత్రము గవర్నమెంటు వారి పెన్షన్ను మరో ఆస్కారం లేకుండా వారిని తొలగించడం అనేది జరుగుతుంది. ఈ నకిలీలను ఏరివేసినట్లయితే అసలైన వికలాంగులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు వేల రూపాయలు రావడం అనేది జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం నాలుగు వేల పదహారు రూపాయలు రావడం అనేది జరుగుతుంది. భవిష్యత్తులో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా పెంచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా ఆరు వేల పద పదహారు రూపాయలు వచ్చే అవకాశం అనేది ఉంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ కానివ్వండి, లేదా ఇక్కడ ఎన్టీఆర్ పెన్షన్ భరోసాకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ కానివ్వండి, ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి ఎలాంటి సమాచారము వచ్చినా కానీ వెంటనే Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.